Hello friends, మనము ఈ వీడియోలో question tags అని నేర్చుకోబోతున్నాం. ఇంగ్లీష్లో వీటిని question tags question tags అని అంటారు. మనం సామాన్యంగా తెలుగులో కదూ, నువ్వు సినిమాకి వెళ్ళావు కదూ అని కన్ వెళ్ళలేదా, నువ్వు సినిమాకి వెళ్ళలేవు వెళ్ళావు కదూ, వెళ్ళలేదా అని కన్ఫర్మ్ చేసుకుంటాం మనం. ఆ లాస్ట్లో అడిగే, ఆఖరిలో అడిగే ఒక చిన్న ప్రశ్ననే మనము క్వశ్చన్ ట్యాగ్ అని అంటాము. నేను మీకు వివరంగా బోర్డు మీద రాసి చూపిస్తాను ఎలా అనేది. What is a question tag? What is a question tag? Question a question tag a question tag is a short question which is added to a positive or negative sentence to confirm to confirm if it happened or if it didn't happen. Example, they came here yesterday. Didn't they?
So what is a question tag? ఒక క్వశ్చన్ ట్యాగ్ అంటే ఏంటి? A question tag is a short question which is added to a positive or negative sentence add to okay is added to a positive or negative sentence at the end at the end to confirm it ha- happened or if it didn't happen. ఒక నిశ్చిత పదానికి లేక ఓ అనిశ్చిత పదానికి వాక్యానికి ఆఖరిలో ఓ చిన్న ప్రశ్న వేస్తూ ఉంటాం. ఆ చిన్న ప్రశ్నే ఈ question tag. For example, they came here yesterday. వారు నిన్న ఇక్కడికి వచ్చారు. వారు నిన్న వచ్చారు. డిడ్న్ట్ దే అనేది వారు రాలేదా అని కన్ఫర్మ్ చేసుకునేదానికి ఈ క్వశ్చన్ ట్యాగ్ అనేది ఉపయోగిస్తాం. They came here yesterday అనేది నిశ్చిత వాక్యం, దానికి ఒక అనిశ్చిత question tag. They came here yesterday అంటే నిన్న వారు ఇక్కడికి వచ్చారు, isn't it? Didn't they అంటే వారు రాలేదా అని కన్ఫర్మ్ చేసుకునేదానికి ఈ క్వశ్చన్ ట్యాగ్ని మనము ఉపయోగిస్తూ ఉంటాము. దాటిని వాటిని ఇంగ్లీష్లో ఎలా వ్రాయాలనేది మనము నేర్చుకోబోతున్నాం. సో ఇక్కడ ఏం జరిగింది? They came here yesterday, ఇది పాజిటివ్ సెంటెన్స్, నిశ్చిత వాక్యం. నిశ్చిత వాక్యానికి మనము అనిశ్చిత ట్యాగ్, నెగటివ్ ట్యాగ్. ఇటువైపు నిశ్చిత వాక్యం ఉంటే ఆఖరిలో అనిశ్చిత క్వశ్చన్ ట్యాగ్ వస్తుంది. Now example number two, they didn't come here yesterday. Question tag, did they? ఇక్కడ అనిశ్చిత వాక్యం ఉన్నది, దానికి నిశ్చిత క్వశ్చన్ ట్యాగ్ రాశారు. ఓకే, వారు నిన్న ఇక్కడికి రాలేదు కదూ, వచ్చారా, వారు వచ్చారా అని మనం కన్ఫర్మ్ చేసుకునే దానికి ఈ క్వశ్చన్ ట్యాగ్లో మనం ఉపయోగించు. ఈ క్వశ్చన్ ట్యాగ్లో కూడా విధ విధమైన సెంటెన్సెస్కి ఇవి ఉంటాయి. కానీ ముఖ్యంగా మనము కన్ఫ్యూజ్ చేసుకోకుండా మనము రాయాల్సినది లేక నేర్చుకోవాల్సినది మనం ఏంటంటే, పాజిటివ్ సెంటెన్స్ ఉంటే నెగటివ్ ట్యాగ్, నెగటివ్ సెంటెన్స్ ఉంటే పాజిటివ్ ట్యాగ్. అంత మాత్రం గుర్తుపెట్టుకుంటే స్పోకెన్ ఇంగ్లీష్కి చాలు. నెగటివ్ sentence. ఇది positive tag. They came here yesterday అంటే వారు నిన్న ఇక్కడికి వచ్చారు, వారు రాలేదా అని ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. ఇక్కడ వారు నిన్న ఇక్కడికి రాలేదు, వారు వచ్చారా అని కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. ఓకే, అంతే. క్వశ్చన్ ట్యాగ్లో ఇంకా ఎక్కువ మీనింగ్స్ ఉండవు. ఊరికి కన్ఫర్మ్ చేసుకునేదానికి వచ్చారా లేనిదా అని కన్ఫర్మ్ చేసుకునేదానికి మనము సామాన్యంగా ఈ క్వశ్చన్స్ వాడుతూ ఉంటాం. నిన్న నువ్వు సినిమాకి వెళ్ళావు, వెళ్ళలేదా అని సామాన్యంగా మనం అడుగుతూ ఉంటాం. అలాగే ఇంగ్లీష్లో కూడా మనం ఈ question tags కన్ఫర్మ్ చేసుకునేదానికి మనము అడుగుతూ ఉంటాం. ఆ question tags ఎలా అడగాలనేది మనం ఇక్కడ నేర్చుకుంటూ ఉన్నాం. Okay, next sentence, third one. They won the match, didn't they? They won the match. ఇది ఏ సెంటెన్సు? ఇక్కడ మనకి పాస్ట్ టెన్స్ వర్బ్ ఉంది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్ అని మనకి తెలుసు. పాస్ట్ టెన్స్ కాబట్టి మనము డిడ్, డింటే ఉపయోగిస్తాము. సో ఇక్కడ నిశ్చిత వాక్యం ఉన్నది. They won the match, positive sentence. Didn't they అనేది negative tag. This is positive sentence. ఇది నెగటివ్ ట్యాగ్. సో దీని అర్థం ఏంటి? They won the match, వారు మ్యాచ్ గెలిచారు, గెలవలేదా అని కన్ఫర్మ్ చేసుకో. వారు గెలవలేదా, వారు మ్యాచ్ గెలిచారు. డిడ్ంట్ they అంటే వారు గెలవలేదా అని మళ్ళీ మనం కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళని అడుగుతున్నాము. That is just question tag. So దీనికి మనం డీప్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్పోకెన్ ఇంగ్లీష్కి అంత మాత్రం తెలిస్తే మనకు చాలు. చాలా కన్ఫ్యూజన్, గ్రామర్లోకి వెళ్తే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో సింప్లిఫై చే సింప్లిఫై చేసేదానికి మనము ఇవి ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినది ఏంటి? నిశ్చిత వాక్యం అంటే అనిశ్చిత క్వశ్చన్ ట్యాగ్, నిశ్చిత అనిశ్చిత క్వశ్చన్ వాక్యం అంటే నిశ్చిత క్వశ్చన్ ట్యాగ్. ఓకే, అలా మనము ఇంకా కొన్ని ప్రాక్టీస్ చేస్తాం. ఇక్కడ ఇక్కడ అనిశ్చిత వాక్యం ఎలా వ్రాస్తాము? They didn't win the match? వారు మ్యాచ్ గెలవలేదు. గెలిచారా? వారు గెలిచారా అనే దానికి ఎలా? Did they? వారు గెలిచారా? ఇది నెగిటివ్ సెంటెన్స్. ఈ నెగిటివ్ సెంటెన్స్ మనకి తెలిసినప్పుడు ఇక్కడ మనకి పాజిటివ్ ట్యాగ్ రావాలా అనేది మనం తెలుసుకుంటే చాలు. Okay okay let's go to some other sentences. So ఏంటి క్వశ్చన్ ట్యాగ్ అనేది? ఒక నిశ్చిత వాక్యానికి లేక ఓ అనిశ్చిత వాక్యానికి ఆఖర్లో ప్రశ్న వేసేదే, కన్ఫర్మ్ చేసుకునేది ప్రశ్న వేసేదే క్వశ్చన్ ట్యాగ్ అని మనకి ఇప్పుడు తెలిసిపోయింది. Next one, third, Shyam is a carpenter, isn't he? Shyam ఒక కార్పెంటర్ అయి ఉన్నాడు అనే దానికి మనము ఈజ్. శ్యామ్ ఒక కార్పెంటర్ అయి ఉన్నాడు అని చెప్పేది మనకి ఈ ఈజ్. అయి ఉండలేదా అని కన్ఫర్మ్ చేసుకునేకి ఇది isn't. Okay okay fourth one, Sheela gets up early. Sheela gets up early, doesn't she? ఇక్కడ మనకి షీలా గెట్స్ అప్ ఎర్లీ అంటే ఏంటి? ఆవిడకి ఉదయాన్నే లేచే అలవాటు ఉంది అని మనకి ఈ సెంటెన్స్ చెప్తున్నది కాబట్టి అది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది అని మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకో ఇంకో విధంగా ఎలా తెలుసుకోవాలి? ఈ క్రియాపదానికి మనము ఎస్ లేకుంటే ఈఎస్ వాడుతున్నాం కాబట్టి ఇది simple present tense. Simple present టెన్స్కి మనము ఏం వాడతాము? డ do does. Sheela మూడో వ్యక్తి కాబట్టి మనకి ఇక్కడ డజంట్ అని ఉపయోగించాము. సో ఇక్కడ నిశ్చిత వాక్యానికి మనము అనిశ్చిత క్వశ్చన్ ట్యాగ్ ఉపయోగిస్తున్నాం. Fifth one, The food tastes good. ఆహారం రుచిగా ఉన్నది అని చెప్తుంది. The food tastes good. ఈ ఈ వాక్యము ఏ టెన్స్లో ఉంది? సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో ఉంది. ఎలా ఉంది సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో? ఈ క్రియాపదానికి మనము ఎస్ లేక ఈఎస్ వాడుతున్నాము కాబట్టి ఇది సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో ఉందని మనం చెప్పగలము. సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో ఉంటే బహువచనానికి మనము do do వాడతాము, ఏకవచనానికి మనము డస్ వాడతాము. ఇక్కడ ఫుడ్ అనేది లెక్క మనం లెక్క చేయలేము, అన్కౌంటబుల్ నౌన్స్, ఉపనామవాచ లెక్కించలేని నామవాచకం. అందువలన మనము ఈ అన్కౌంటబుల్ నౌన్స్కి సింగ్యులర్గా మనం భావిస్తాం కాబట్టి doesn't it question mark. The food tastes good, doesn't it? Okay, next sixth one, she will come on Monday. ఆవిడ సోమవారము వస్తుంది. She will come on Monday. ఇది ఎటువంటిది? ఎటువంటి సెంటెన్స్ ఇది? భవిష్యత్తులో simple future tense. Simple future tense ఎందుకంటే ఇక్కడ మనకి విల్ కనిపిస్తుంది. ఓకే, సో ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అని మనం చెప్పగలము. అదే కాకుండా ఇది పాజిటివ్ సెంటెన్స్. ఇప్పుడు పాజిటివ్ సెంటెన్స్ అయితే ఇక్కడ ఏం రావాలి? నెగటివ్ ట్యాగ్ రావాలి. నెగటివ్ ట్యాగ్కి ఎలా వస్తాం? Will plus not won't. Will plus not ఏమంటాము? వోంట్ అని. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? She. Won't she, ఆవిడ సోమవారం రాదా అని ఇక్కడ మనం కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. She will come on Monday అని ఓ వైపు చెప్తున్నాం, కానీ మండే ఆమె రాదా అని ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ పాజిటివ్ సెంటెన్స్, ఇక్కడ negative question tag. Next seventh one, they have seen each other before.
They have seen each other before. ఇది ఇది పాజిటివ్ సెంటెన్స్ అని మనకు తెలుసు, కానీ ఏ టెన్స్లో ఉంది ఇది? Okay, they have seen each other before. Have, has ఎక్కడ వస్తుంది? పాస్ట్ పార్టిసిపల్ have ఉన్న దగ్గర ఏమొస్తుంది? Present perfect tense, isn't it? So ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి అది ఒక నిశ్చిత వాక్యం. ఇక్కడ మనకి ఏం రావాలి? Have, haven't. ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది? They. Haven't they? They have seen each other before. ఇంతకు ముందు వారు వారు వారిద్దరు ఒకరినొకరు చూసుకున్నారు చూసుకున్నారు అని ఈ సెంటెన్స్ చెప్తుంది. ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుంటాం, వారు వారు చూడలేదా, చూసుకోలేదా అని మనకి ఇక్కడ కన్ఫర్మ్ చేసేదానికి ఈ క్వశ్చన్ ట్యాగ్ ఉపయోగించాము. Next, we can watch the movie till ten P M. So ఇక్కడ ఏముంది? We can watch the movie till ten P M. మనం పది గంటల వరకు సినిమా చూడవచ్చు, చూడగలము. క్యాన్ అంటే మన ఒక అబిలిటీ, సామర్థ్యం గురించి మాట్లాడుతుంది. We can watch the movie till ten P M అంటే మనం పది గంటల వరకు ఈ సినిమా చూడగలము అని చెప్తుంది. అంటే నిశ్చిత వాక్యం. సో ఇక్కడ ఏమైంది? ఇక్కడ మనము can, could అవి ఉపయోగిస్తాం. వీటిని ఏమంటాం మనము? మోడాల్స్. సో ఇక్కడ ఏం రావాలి? చూడలేమా అని ఎలా? Can't we? We can watch the movie till ten P M, can't we? Okay, మనము సినిమా పది గంటల వరకు చూడగలము, చూడలేమా అని ఇక్కడ నా నిశ్చిత. Okay, question tag. Next one, ninth one, I have done it. నేను అది చేశాను. I have done it. అది ఏదైనా ఉండొచ్చు. I have done it, నేను అది చేశాను. నేను అది చేయలేదా అని మనము కన్ఫర్మ్ చేసుకునే దానికి ఎలా ఎలా చెప్పాలి? Haven't I, haven't I నేను అది చేయలేదా? I have done it. నేను అది చేశాను. మనము ఇతరులను అడుగుతున్నాం, నేను అది చేయలేదా అని కన్ఫర్మ్ చేసుకునే దానికి ఇతరులని మనము అడుగుతున్నాం. Next tenth one, you will be late. నువ్వు ఆలస్యంగా వస్తావు. ఇప్పుడు దాన్ని కన్ఫర్మ్ చేసుకునే దానికి ఎలా మనం అడగాలి? నెగటివ్ will plus not ఇక్కడ వచ్చాం కదా, will plus నాట్కి ఏమొచ్చింది? వోంట్. వోంట్ you, నీకు ఆలస్యం అవుతుంది. You will be late, నువ్వు ఆలస్యంగా వస్తావు కదా, ఇక్కడ వస్తావు. You will be late, నువ్వు ఆలస్యంగా వస్తావు. You won't you, ఆలస్యంగా వెళ్ళవా లేక ఆలస్యంగా రావా అనేది కన్ఫర్మ్ చేసుకునే దానికి మనము నెగటివ్ సెంటెన్స్లో అడుగుతున్నాం. ఇప్పుడు ఇదేలాగా ఇవన్నీ పాజిటివ్ సెంటెన్సెస్లో సెంటెన్సెస్ విత్ నెగటివ్ ట్యాగ్స్. ఇవన్నీ పాజిటివ్ సెంటెన్సెస్ కాబట్టి వీటికి మనము నెగటివ్ ట్యాగ్స్ ఉపయోగించాము. ఇక్కడ చూద్దాం. Shyam isn't a carpenter. Is he? ఇక్కడ నెగటివ్ సెంటెన్సెస్ ఉన్నాయి, వాటికి మనం ఏం చేస్తున్నాం? పాజిటివ్ ట్యాగ్స్ ఉపయోగిస్తున్నాం. Is he? Next, Sheela doesn't get up early. Does she? Question mark. Next ఏమైంది? The food doesn't taste good. Does it? Question mark. Next, she won't come on Monday. Will she? Question mark. They haven't seen each other before. Have they?
Next, we can can't watch the movie till ten P M. ఇక్కడ can't on the word can we? Question mark. Next, I haven't done it. ఇక్కడ ఏం రావాలి? Have I? Question mark. You won't be late, will you? Okay, so ఇక్కడ నిశ్చిత వాక్యాలకి మనము అనిశ్చిత క్వశ్చన్ ట్యాగ్లు వాడుతున్నాము. ఇక్కడ అనిశ్చిత వాక్యాలకి మనము నిశ్చిత ట్యాగ్స్ ఉపయోగిస్తున్నాము, isn't it? So అలా మనం ప్రాక్టీస్ చేసినప్పుడు మనకి ఇంకా కొద్దిగా ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. వచ్చే వీడియోలో మనము ఇంకొన్ని సెంటెన్సెస్ వాటిని ఎలా ఏ టైంలో ఏం ఉపయోగించి మనము క్వశ్చన్ ట్యాగ్స్ రాసేది నెక్స్ట్ వీడియోలో మనము తెలుసుకోబోతున్నాం. Please keep notice noticing it and please practice loudly. వీటిని మీరు నోట్ చేసుకొని మీరు గట్టిగా ప్రాక్టీస్ చేసేయండి, చదివండి, అప్పుడు మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఓకే.